Third question, replace box in each of the following by the correct number. చూడండి, ఇందులో ఫస్ట్ది 2 by 7 is equal to 8 by, ఇక్కడ డినామినేటర్ ఇవ్వలేదు కదా, ఇక్కడ మనం ఏది వేయాలో మనకి తెలీదు. మనం అప్పుడు ఏం చేయాలి? ఆన్సర్స్ని సాల్వ్ చేయాలి. చూద్దాం, ఇది ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు. ఎవరు చెప్పినా ఆన్సర్ అనేది ఒకటే వస్తుంది. బట్ కొంతమంది ఈజీగా చెప్తారు, కొంతమంది ఇంకొంచెం కష్టంగా చెప్తారు, ఇంకొంతమంది చాలా చాలా ఈజీగా చెప్తారు. చూద్దాం, మనం చాలా చాలా ఈజీగానే తొందరగా రావాలి కదా ఆన్సర్స్ అనేవి. చూడండి, ఫస్ట్ ఎప్పుడైనా పైన కింద చూసుకోవాలి. ఈ పైన ఇలా ఇలా చూసుకోవాలి, కింద కింద చూసుకోవాలి. 2 8 ఉంది కదా, రెండు ఏ టేబుల్లో పోతాయి? 2 టేబుల్లో. ఓకే, ఇక్కడ 2 బై 7 రాసుకొని 8 బై, ఓకే, మనం ఏం తెలియకపోతే ఇక్కడ ఎక్స్ అని పెట్టుకుందాం. ఓకే, ఎక్స్ పెట్టుకుందాం. 2 టేబుల్లో 2 వన్స్ 2 ఫోర్స్, అంటే 2 టేబుల్లో 2 వన్స్ 2 ఫోర్స్. అప్పుడు x is equal to 7 fours ఎంత? ఇక్కడ 1 ఇంటూ ఎక్స్ క్రాస్ మల్టిప్లికేషన్. ఇక్కడ చూడండి, using cross multiplication 1 into x x, 7 fours 28. ఇప్పుడు ఏమైంది? 2 by 7 is equal to 8 by 28, 8 by 28. Okay, understand? B, 5 by 8 is equal to 10 by, ఇలా పెట్టుకుందాం. మనకి ఏం తెలియకపోతే మనం ఏం రాసుకుందాం? ఎక్స్ అని రాసుకుందాం, 10 బై ఎక్స్. ఇది చూడండి, నేనేం చెప్పాను? ఈ రెండు ఒకే టేబుల్లో పోతాయా లేదా, లేకపోతే ఈ రెండు ఒకే టేబుల్లో పోతాయా లేదా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ నేను ఏం చెప్తా అది చేస్తే మస్ట్ అండ్ షుడ్గా ఈజీగా అర్థమైద్ది. 5 table 5 ones 5 twos. ఇక్కడ ఏ టేబుల్ మనం 5 టేబుల్ని యూజ్ చేసాం. ఇక్కడ ఏముంది ఇంకా? ఇది చూడండి, 1 ఇంటూ ఎక్స్ క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలి, using cross multiplication.
సిఎం అంటే క్రాస్ మల్టిప్లికేషన్ మ్యాథ్స్ ఇక్కడ వరకు. 1 ఇంటూ ఎక్స్, ఇంకేం మిగిలింది? ఇక్కడ 2 మిగిలింది, ఇక్కడ 8 మిగిలింది. 2 into 8, 1 into x x, 2 8 జా 16. ఇప్పుడు ఏం రాసుకోవాలి? 5 by 8 is equal 10 by బాక్స్లో ఏం రాసుకోవాలి? మనకేమొచ్చింది? ఎక్స్ 16. ఓకే, ఎంత ఈజీగా ఉన్నాయి కదా, చాలా చాలా ఈజీగా ఉన్నాయి. నెక్స్ట్ సి 3 by 5. ఈసారి న్యూమినేటర్ ఇవ్వలేదు చూడండి. మనం క్వశ్చన్ యాజ్ టీజ్గా రాసుకోవాలి. ఫస్ట్ 3 by 5 ఏమి ఇవ్వకపోతే ఎక్స్ అని పెట్టుకున్నాం, ఎక్స్ బై 20. చూడండి, ఇప్పుడు ఇలా చూసుకోవచ్చా? చూసుకోకూడదు. ఇచ్చినవి రెండు ఇచ్చినవి చూసుకోవాలి. ఈ రెండు ఎక్కడెక్కడ ఇచ్చారు? డినామినేటర్స్ 5 20. ఈ రెండు ఏ టేబుల్లో పోతుంది? 5 టేబుల్లో 5 వన్స్, 5 టేబుల్లో 4 టైమ్స్. ఇక్కడ 5 table. Okay, using cross multiplication. Cross multiplication use చేస్తే ఇక్కడ చూడండి 3 ఇంటూ 4. చూడండి, నేను చెప్పేటప్పుడే నేను సైన్స్ కూడా చెప్తున్నాను, అలాగే మీరు చేయాలి. 3 ఇంటూ 4, ఇక్కడ ఎంత ఉంది? 1, 1 into x, 3 4 are 12, 1 into x x. 1తో A number చేసినా అదే నెంబర్ వచ్చింది. Therefore answer is equal to 3 by 5 is equal to x ప్లస్లో 12 by 20. Okay, D 4 by 60, 15 by, next ఈ క్వశ్చన్ కూడా ఎక్కించుకుందాం. 18 by 24 is equal to numerator ఎంతో తెలియదు by 4. 45 by 60 is equal to 15 by x. ఏం లేకపోతే ఎక్స్ అని చెప్పాను కదా. ఓకే, ఇది చూడండి, రెండు ఏ టేబుల్లో పోతే క్లియర్గా అర్థమైంది. 15 టేబుల్లో 15 వన్స్, 15 త్రీస్. అంటే ఏ టేబుల్ ఇక్కడ మనం యూజ్ చేసాం? 15 టేబుల్. నేను ఏ టేబుల్ యూజ్ చేస్తున్నాం అనేది కూడా రాస్తున్నా, అంటే మీకు చాలా చాలా ఈజీగా అర్థం అవ్వాలని నా కాన్సెప్ట్. ఇప్పుడు ఇక్కడ ఏముంది? X into 3 is equal to ఇక్కడ ఏముంది? 1 ఇంటూ 60, అదే కదా. చూడండి, ఎక్స్ ఒక్కటే కావాలి మనకి, మళ్ళీ 3 అడ్డుంది, ఇది వద్దు. అప్పుడు ఏం చేయాలి? మళ్ళీ ఈ రెండు ఏ టేబుల్లో అయినా పోతాయో చెక్ చేసుకో. 3 టేబుల్లో 3 ones, 3 twenties. Okay, x is equal to 20, x is equal to 20. Therefore 45 by 60 is equal to 15 by 20. Okay, ఇక్కడ ఒకటి నేను చెప్తాను వినండి. ఇక్కడ ఏం రాసాము? X into 3 is equal to 1 into 60 కదా. ఇప్పుడు ఎక్స్ని అలాగే రాసుకుందాం, 1 ఇంటూ 60. ఈ 3 ఇటు వస్తే ఇంటూలో ఉన్నది ఈక్వాలిటీకి ఇటు వస్తే బై అయింది. ఎలా అయినా రాసుకోవచ్చు, ఎలా అయినా ఆన్సర్ 20 వచ్చింది. 3 టేబుల్లో 3 ones 3 2 0, 1 into 20, x is equal to 20. ఎలా చేసిన ఆన్సర్స్ ఏమనేవి 20 వస్తుంది. నెక్స్ట్ ఈ ఏంటి? 18 by 24 is equal to x, మనకు తెలియంది ఎక్స్ కదా, బై 4. ఎప్పుడైనా నేనేం చెప్పాను? రెండు ఉన్నవే చూసుకోమని చెప్పాను. ఈ 4 24 ఏ టేబుల్లో పోతుంది? 4 టేబుల్లో 4 వన్స్ 4 6. అప్పుడు ఏముంటుంది? 18 by 6 x by 1. Okay, చూడండి, 6 into x 6x, 18 into 1 18, x is equal to 18 by 6. 6 టేబుల్లో 6 ones 6 threes, x is equal to 3. Therefore 18 by 24 is equal to 4. ఇక్కడ ఏమైంది? 3 by 4. Okay, understand? ఫోర్త్ది, find the equivalent fraction of 3 by 5 having, చూడండి 3 by 5 అనేది ఫ్రాక్షన్ ఇచ్చాడు. మనం ఆ 3 by 5ని యాస్టీస్గా రాసుకోవాలి. ఇక్కడ డినామినేటర్ ఎంత ఇచ్చారు చూడండి, denominator 20, B numerator 9. Okay, 3 by 5 denominator అంటే కింద ఉండిద్దా పైన ఉండిద్దా? మస్ట్ అండ్ షుడ్గా అయితే కింద ఉండిద్ది, బై 20. న్యూమరేటర్ మనకు తెలుసా, దానికి ఎక్స్ అనుకుందాం. న్యూమరేటర్ తెలియకపోతే మనం ఏమనుకుందాం? ఎక్స్. ఇప్పుడు చూడండి, 5 టేబుల్లో 5 వన్స్ 5 ఫోర్స్, ఇక్కడ ఏమిటి? 5 table. Next 3 by 1 x by 4 by using cross multiplication, by using cross multiplication 3 into 4 1 into x, 3 4s are 12, x into 1 x.
Okay, therefore 3 by 5 is equal to ఎంత? ఎక్స్ ప్లస్లో ఏం రాసుకోవచ్చు? 12 by 20. Okay, next 3 by 5 అలాగే రాసుకోవాలి మస్ట్ అండ్ షుడ్గా, అది మాత్రం మార్చకూడదు, అది ఈక్వివాలెంట్ ఫ్రాక్షన్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి. నెక్స్ట్ ఈక్వల్ టు న్యూమరేటర్ ఈసారి ఎంత ఇచ్చారు? 9. న్యూమరేటర్ అంటే పైన ఉండిద్దా కింద ఉండిద్దా? ఖచ్చితంగా పైన ఉండిద్ది. 9 బై 5 ఇక్కడ డినామినేటర్ ఇవ్వలేదు కాబట్టి మనం ఎక్స్ అని రాసుకోవాలి. ఓకే, ఇది చూడండి, ఈ పైన నేను చెప్పాను కదా ఏవి రెండు ఉంటే వాటిని మనం చూసుకోవాలి. 3 టేబుల్లో 3 వన్స్, 3 టేబుల్లో 3 వన్స్, 3 త్రీస్. ఏ టేబుల్ క్యాన్సిలేషన్ చేసాం? 3 టేబుల్. ఇక్కడ లాస్ట్కి ఏముంది? 1 by 5, 3 by x. Okay, by using cross multiplication x into 1, 3 into 5, x into 1 x, 3 5 is 15. 3 by 5 is equal to 9 by denominator ఎంత వచ్చింది? X value 15. ఇప్పుడు సి ఎంత? డినామినేటర్ 30. 3 by 5 denominator ఎంత? బై 30 వేసుకోవాలి. న్యూమరేటర్ తెలియదు కాబట్టి ఎక్స్. నెక్స్ట్ 5 టేబుల్లో 5 వన్స్ 5 6, ఇది 5 టేబుల్తో క్యాన్సిలేషన్ చేసాం. నెక్స్ట్ ఇక్కడ 3 by 1 x by 6, 1 into x, 3 into 6, 1 6, 1 into x x, 3 6 18. X value ఎంత వచ్చింది? 18. Therefore 3 by 5 అలాగే రాద్దాం. ఎక్స్ అంటే ఏంటి? న్యూమరేటర్ 18 by 30. Okay, ఇప్పుడు డి క్వశ్చన్ రాసుకుందాం. డి క్వశ్చన్ ఏంటి? న్యూమరేటర్ ఎంత? 27. న్యూమరేటర్ ఎంత? 27. 3 by 5 అలాగే రాసుకోవాలి. న్యూమరేటర్ అంటే పైన ఉండేది రాసుకోవాలి. బై 27 బై డినామినేటర్ ఇవ్వలేదు కాబట్టి ఎక్స్. 3 టేబుల్లో 3 వన్స్, 3 నైన్స్, 1 by 5, 9 by x. By using cross multiplication, UCM అంటే బై యూజింగ్ క్రాస్ మల్టిప్లికేషన్, నేను మొత్తం రాయలేదు. ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే 1 into x, 9 into 5, 1 x x, 9 5 జా 45. Therefore 3 by 5 is equal to numerator 27 ఇచ్చారు, డినామినేటర్ ఎంత వచ్చింది? 45. Okay, understand? ఫిఫ్త్ది, find the equivalent fraction of 36 by 48 with numerator 9, B denominator 4. Okay, 36 by 48 అలాగే రాసుకుందాం. న్యూమరేటర్ ఎంత ఇచ్చాడు? 9. డినామినేటర్ తెలుసా మనకి? తెలియదు కాబట్టి ఎక్స్. ఇది చూడండి, నేను ఎప్పుడైనా ఏం చేయమన్నాను, ఈక్వల్గా ఈ పైన ఉన్న న్యూమరేటర్స్ చెక్ చేసుకుందాం, లేకపోతే కింద ఉన్న డినామినేటర్స్ని చెక్ చేసుకోవాలి. 9 టేబుల్లో 9 వన్స్, 9 ఫోర్స్. మనం ఏ టేబుల్తో క్యాన్సిల్ చేసాం? 9 టేబుల్తో. ఇప్పుడు ఏం మిగిలింది? 4 by 48, 1 by x. Cross multiplication చేస్తే, by using cross multiplication, 4 into x, 1 into 45, 4x is equal to 48. ఎక్స్ని అలాగే రాసుకుందాం, 48 by 4. 4 టేబుల్లో 4 ones, 4 ones, 4 twos. Therefore x is equal to 12. Okay, 36 by 48. Next ఇది డినామినేటర్ ఎంత ఇచ్చారు? 4 ఇచ్చారు. న్యూమినేటర్ ఇవ్వలేదు కాబట్టి మనం ఎక్స్ అని రాసుకుందాం. ఈ రెండు ఏ టేబుల్లో పోతాయి చూద్దాం. 4 టేబుల్లో 4 ones, 4 1 2, 4 table. ఇంకేం మిగిలింది? 36 by 12, x by 1. Cross multiplication చేస్తే 36, 12 into x, 1 into 36, 12 into x 12x, 36 into 1 36, 36 1తో ఏం చేసినా అదే నెంబర్ వచ్చింది. ఎక్స్ని అలాగే రాసుకుందాం, 36 by 12 ఇంటూలో ఉన్నది ఈక్వల్ టు కట్ వెళ్తే డివైడెడ్ బై అయింది. 12 టేబుల్లో 12 ones, 12 threes, x is equal to 3. Okay, దీన్ని ఎలా రాసుకోవచ్చు అప్పుడు? 36 by 48 is equal to 3 by 4. ఇక్కడ ఏం రాసుకోవచ్చు? 36 by 48, 9 by 12. Okay.